ఫ్రైడ్ రైస్ తింటున్నాం నైట్. ఎంత టైం అయింది ఇప్పుడు? పదకొండు అవుతుంది. భజన అయిపోయాక బజార్లన్నీ తిరిగి శుభ్రంగా అందరం ఇదిగో
చపాతి.
ఇదిగో అందరు అలా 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 అలా. ఇక్కడ టిఫిన్ బాగుంది, పూరి, చపాతి, పరోటా, ఫ్రైడ్ రైస్ అన్నీ బాగున్నాయి. అందరం చక్కగా కబుర్లు చెప్పుకుంటూ ఎంజాయ్ చేస్తూ తింటున్నాం.
అటు అటు చూపించక్క, ఇక్కడే తినాలని చెప్పారు.
ఇది అమరావతి ఫాస్ట్ ఫుడ్ అండి ఈ షాప్ నేము. మీరు ఎవరన్నా చాలాసార్లు అందరు తిరుపతి వస్తుంటారు కదా, ఇక్కడ ఫుడ్ బాగుందండి. వేడివేడిగా చపాతీ, పూరి, పరోటా, ఫ్రైడ్ రైస్ అన్నీ టేస్ట్గా ఉన్నాయి. కాస్ట్ కూడా నార్మల్గా ఉంది, బాగుంది. ఇంకా వీళ్ళు రిక్వెస్ట్ చేసి అడిగారు మా షాప్ని వీడియో తీసి పెట్టండి అని. ఇంకా చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారో, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళ ప్లేట్లో ఒక్కొక్క రకం ఉన్నాయి.
ఒక రకం కాదు.
ఫస్ట్ అందరూ ఆకలి కావట్లేదు, మధ్యాహ్నం తిన్న జరగలేదు, లేటు తిన్నాము, అది ఇది అని చెప్పారు. ఒకళ్ళు తింటంటే ఒకళ్ళు తింటంటే ఒకళ్ళని చూసి ఒకళ్ళు చక్కగా మాకు ఇది కావాలి అది కావాలని తెప్పించుకున్నారు.
అవును మర్చిపోయిన, అది కాదు థమ్స్అప్. థమ్స్అప్
ఇక్కడ tea, coffee, Thums Up, cool drinks మొత్తం ఉన్నాయండి. ఇక చూడండి అందరు ఎవరి కాసులు తెచ్చుకొని తాగుతున్నారు.
ఏంటబ్బా ఏంటబ్బా మరి ఓరి నాయన, ఓరి అబ్బాయా,
రెండు చపాతీ రెండు టీలు, రెండు చపాతీ రెండు టీలు.
ఓరి అబ్బాయా అంట.
మీరేం తాగుతున్నారు అమ్మాయి?
మా మా టీ రాలే ఇంకా.
మేము కొంతమంది టీ చెప్పామండి, కొంతమంది కూల్ డ్రింక్స్. నేనైతే టీ చెప్పేసా, వాసవినైనా టీ, సుధాగా టీ. అదిగో మా టీ కూడా వచ్చేసినాయి.
కాఫీ అగా దే- దేవి గారికి, దేవి గారికి
కాఫీ ఎవరికి? కాఫీ ఎవరో చెప్తారు? దేవమ్మ కాఫీ.
ఇందో.
కాఫీ అంట తీసుకో.
అబ్బా గాజు గ్లాసులో టీ అండి, నాకు గాజు గ్లాసులో ఇష్టం.
వరల్డ్ కప్ పట్టుకొని
గాజు గ్లాస్ కోసం బయటికి వెళ్ళినప్పుడు టీ తాగుతా.
అటు అటండి కాఫీ
వచ్చేసి
థమ్స్అప్ అని అన్న.
స్ప్రైట్ చెప్పినారు.
ఖాళీ గ్లాస్ అగ వాళ్ళు థమ్స్ అప్ అగా తెస్తుందంట.
చూడండి ఎంత కాల్ చేస్తున్నారు.
ఇది
గాజు గ్లాస్ తీసుకోండి, గ్లాస్ అయినా పర్వాలేదు. థమ్స్ అప్ షేర్ చేసుకుంటాం.
మేడం.
థమ్స్అప్ నాయన
ఆమెకు నల్ల మందు కావాలి.
ఇందా నుంచి ముందే థమ్స్అప్ కదా.
టీ సిప్ చేసి చూద్దాం ఎలా ఉందో. బాగుంటే మీకు చెప్పేస్తాను. ఈసారి షాప్ కంటే వచ్చేసేయండి.
చెయ్యి
నిజంగా బాగుందండి, నిజంగా బాగుంది, వీడియో కోసం కాదు.
అందుకనే పాపం
ఇదిగో చూడండి అక్కడ ఏం జరుగుతుందో. ఆ టీ గ్లాస్ లో థమ్స్అప్ పోసుకొని తాగుతున్నారు.
టీ గ్లాస్ లో థమ్స్అప్.
ఏదో ఒకటి కాదు, ఇక్కడ బీరో విస్కీ దొరకవనా ఇది తాగుతున్నారు.
గోవిందా గోవిందా.
ఈ ఈ షాప్ ఎక్కడంటే అండి, మనకి షాపింగ్ కాంప్లెక్స్ ఉంది కదా, కరెక్ట్ దానికి ఆపోజిట్ లోనే ఉంది. నిజంగా ఫుడ్ బాగుందండి, నేను అంటాం కాదు, బాగుంది. అగో జ్యోతి థమ్స్అప్ వచ్చింది, ఇందాక నుంచి కలవరిచ్చింది. నా టీ ఇంకా అయిపోలేదు.
అవి మంచినీళ్ళు అవన్నీ కూడా కాదు, చేయి కడుక్కోవాలి కదా, ముఖం కడుక్కొని లేకపోతే టాయిలెట్ పోతున్నాడు అలా. తాగమ్మా తల్లి నువ్వు.
ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారండి, చూడండి ఎట్లా మాట్లాడుతున్నారు అసలు.
వీడియో తీసుకుంటున్నా.
సిరిపాప ఒకసారి తిరుగుతావా?
గ్లాసు పగలగొట్టామండి.
అక్క
నైట్ పన్నెండు నైట్ పన్నెండు అయిందండి ఇప్పుడు. ఇప్పుడు తినేసి అందరం ఇగో ఇక కారెక్కి మళ్ళీ వాసవి సత్రానికి వెళ్తాను. అమ్మాయిలు ఇదిగో తిరగండి.
వెనక్కి తిరగత్తిగా ఇట్లే ఉంటుంది మెడకాయ.
అది విషయం, ఇలా ఇలా చేస్తున్నాం.
తిరగమ్మాయి ఒకసారి.
అదండి, ఇంకో బయటంతా తిరిగి శుభ్రంగా తినేసి అవి ఇవి ఇవి అన్నీ షాపింగ్ చేసి వాళ్ళందరినీ బాగు చేసి మేము డబ్బులన్నీ బ్యాగులన్నీ ఖాళీ చేసుకొని ఇక ఇప్పుడే చూడండి ఎంత అందంగా ఉన్నారో ఒక్కొక్కళ్ళు వాడిపోయి. వాసవి సత్రానికి వచ్చేసాము. ఇది మీకు రూమ్కి వెళ్ళాక ఒక్కొక్కళ్ళు ఏమేం కొన్నారో ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టారో చూపిద్దాం. ఈ వీడియోస్ అన్నీ వాళ్ళ వారికి పంపిద్దాం, ఎవరి భర్తలకి వాళ్ళకి వీడియో వీడియో పంపిద్దాం, ఓకేనా? బాయ్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. రూమ్లోకి వెళ్ళాక మళ్ళీ వీడియో తీసుకుందాం. ఇంకో మాకు థర్డ్ ఫ్లోర్లో వచ్చింది వాసవి భవన్లో. వెళ్తున్నాం అందరం పైకి. ఏ అందరం పడతాం, అమ్మాయిలు పట్టంగా.
ఆయన పేరేంటి?
ఇదిగోండి రూమ్కి వచ్చేసాం.
రోబో రోబోనాథ్ రోబోనాథ్
ఇప్పుడు ఇది వాసవి భవన్లో రెండు మాకు మేము భజనకు వచ్చాం కదా, అయితే అందరికీ భజనలో పదిహేను మంది ఉంటుంది రిజిస్ట్రేషన్ అయ్యి, వాళ్ళందరూ రాలేదు, నార్మల్ వాళ్ళు వచ్చారు. వాళ్ళందరికీ అక్కడ ఎలా ఉండదు అనమాట. ఇక్కడ వాసవి భవన్లో వీళ్ళు రూమ్ తీసుకున్నారు. అక్కడ కొద్దిగా మాకు ఇబ్బందికరంగా కంజెస్టెడ్గా ఉందని చెప్పేసి మేము కూడా వాసవి భవన్కి వచ్చేసాం.
కావాల్సింది ఇది కావాల్సింది చెడ మేడ చెడ మేడ
ఇక చూడండి గోల గోల చేస్తున్నారు.
వాళ్ళంతా
ఇగో చూడండి, ఇగో చదువుతున్నారు ఏమేమి తెచ్చారు ఏంటని.
ఎవరు మేము అన్నా అదే సరే నేను అట్లా
అస్సలు చెప్పు మరి, చెప్పు మరి, చాలా లేదు.
అసలు అరవలేదనే చెప్తా.
ఎవరిని అరవలే.
నీ
ఇదిగో
ఓ స్టార్ట్ చేసి అరవలేదు.
నేను ఎవరి మీద అరిచినా?
స్టార్ట్ చేయటం కాదు, ఎండ్ అయిపోతుంది, వీడియో అయిపోతుంది కూడా. అగో వాళ్ళందరూ బిజీగా ఉన్నారు కానీ నా పనిలో నేనున్నా, నా బిజీలో నేనున్నా.